Hi guys, welcome to my garden. Let's see my garden tour today. This is my second garden tour. Please check my first one. It's end of May 2025. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel. I do gardening, cooking and shopping, travelling related videos అండి. నాకు gardening అంటే చాలా ఇష్టము, అందుకే నా గార్డెన్ టూర్ మీకు కూడా చూపిస్తున్నాను. ఇది చిక్కుడుగాయ చెట్టు, Indian చిక్కుడుగాయ. కుండీల్లో పెట్టినాను, చక్కగా పెరిగి పువ్వులు వస్తుంది. ఇది కూడా బాగానే మంచిగా పెరిగింది. 2 మంత్స్ అవుతుంది ఇవి పెరగబట్టి. ఇది చిక్కుడుగాయలోనే ఇంకో వెరైటీ, ఇది పొడువు చిక్కుడుగాయ. ఇది ఫ్లవర్స్ వచ్చేసినాయి. దీని గ్రోత్ ఇంకా కొద్దిగా బాగుంది. లాంగ్, ఇది నా favourite. I'm so excited this year. చూడాలి వీటి గ్రోత్ ఎలా ఉంటుంది, ఇంకా ఎంత ప్రొడ్యూస్ వస్తుందో ఈ ఇయర్. ఇది సోరకాయ చెట్టు, హెల్తీగా ఉంది. పెరగటం అంత పెద్ద పెరగలేదు కానీ it looks so healthy. ఈ పక్కనే సాంబార్ దోసకాయ, Indian దోసకాయ చెట్లు 3 చెట్లు ఉన్నాయి. వీటన్నిటికీ ట్రెల్లిస్ పెట్టాలి. They look so healthy. ఇది ఎర్లీ గర్ల్ టమాటో. ఇది నేను హోమ్ డిపోలో కొని పెట్టినాను. కొన్నప్పుడే పువ్వులు ఉన్నాయి, అవి మంచిగా కాయలు వచ్చినాయి. 3 చెట్లు కొన్నాను. ఇది ఇంకో చెట్టు కుండీల్లో పెట్టినాను, దీనికి కూడా కాయలు బాగా వచ్చినాయి. థర్డ్ వన్ ఏదో డిసీజ్ వస్తుందా అనిపిస్తుంది, తెలీదు. కొత్త పువ్వులు అయితే రావట్లేవు, ఉన్న వాటికే వస్తున్నాయి కాయలు. మీకు అర్లీగల్ టమాటో గురించి ఏమన్నా తెలిసి ఉంటే నాకు కమెంట్లో తెలియజేయండి దీని కేర్ గురించి. ఇది దొండకాయ చెట్టు. It's been 2 years I'm growing this. వింటర్లో గరాజ్లో ఉండింది, బయట పెట్టినాను. 2 మంత్స్ నుంచి మంచిగా పెరుగుతుంది. దీనికి నేను ఫెన్స్కే తాళ్ళు కట్టి ట్రెలిస్ లాగా పెట్టేసినాను. ఇది బరువు ఎక్కువ ఉండదు కదా, మీరేమంటారు? It's not looking that beautiful, but I'm hoping once it grows it will look good. ఇది గోకరకాయ లేదా cluster beans. It's not that healthy. దీని గ్రోయింగ్ టిప్స్ ఏమన్నా ఉంటే ప్లీజ్ నాకు తెలియజేయండి. I'm not happy with that. This is cucumber, snacking cucumber, English cucumber. ఇవి వంకాయలు, ఎగ్ ప్లాంట్స్.
ఇక్కడ ఇది బీరకాయ చెట్టు, లాస్ట్ ఇయర్ సీడ్ నుంచి ఇది వచ్చింది. ఈ ఇయర్ నేను బీరకాయ సీడ్స్ చాలా వేశాను. చాలా I think I have around 4-5 plants. అన్నీ పెట్టుకోవాలా అర్థం కావట్లేదు. అన్నీ బాగానే పెరుగుతున్నాయి. I think they are 2-3 varieties. మీరు ఒకవేళ నా గార్డెన్ వీడియోస్ చూస్తూ ఉంటే you can follow up. ఇది జుకిని, ఇది చక్కగా ఫ్లవర్స్ వస్తుంది. I think in a week or two I will get fruit. అక్కడ మీరు కనిపిస్తుంది కదా ఆల్రెడీ. ఇది కాకరకాయ చెట్టు, 3 చెట్లు ఉన్నాయి. ఒకటి కొన్నాను, రెండేమో నా దగ్గర ఉన్న సీడ్స్ నుంచి పెంచాను. ఆ పక్కనే మీరు రాడిష్ చూడొచ్చు. వెనకాల కొన్ని చామదుంప మొక్కలు కూడా ఉన్నాయి, ఆనియన్స్ ఉన్నాయి. ఇది పొనగంటి కూర పాట్లో పెట్టినాను. ఆ మధ్యలో ఒక డ్రమ్ స్టిక్ ప్లాంట్ ఉంది, అది లాస్ట్ ఇయర్ నుంచి పెరుగుతుంది. ఈ చామదుంపలు they look so beautiful. అవి చూడటానికి బాగుంటాయనే చాలా చోట్లలో పెంచుతున్నాను. ఒకటి ట్రాన్స్ప్లాంట్ చేశాను హెల్దీ ప్లాంట్ని, అది ఇట్లా అయిపోయింది. మరి మంచిగా అవుతుందేమో చూడాలా. ఇది పెప్పర్ ప్లాంట్, ఫ్లవర్స్ వస్తున్నాయి. చాలా రకాల పెప్పర్స్ సీడ్స్ నుంచి పెంచాను. ఇది ఏం వెరైటీనో నాకు కూడా గుర్తు రావట్లేదు. Let's wait and see. ఇది బీట్రూట్ అండి, నేను ఫస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా. ఇప్పుడు ఇలా పెరుగుతుంది. I'm okay with it, బాగానే పెరుగుతుంది. ఈ పక్కన బెండకాయ చెట్లు అండి. ర్యాబిట్స్ లీవ్స్ అన్నీ తినేస్తున్నాయి. అన్ని బెండకాయ చెట్ల పరిస్థితి ఇదే. బన్నీస్ తినటమే ఎక్కువైపోయింది, అవి ఎప్పుడు పెరుగుతాయో తెలియదు. కానీ ఆ పక్కనేవి ఆస్పరాగస్ ప్లాంట్స్, ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, సేమ్ థింగ్. ఇప్పుడు వీటి నుంచి ప్రొడ్యూస్ పెద్దగా రావట్లేదు, కానీ I should let them grow. చూడాలి మరి ఎట్లా ఇవి పెరుగుతాయి అనేది. ఈ పక్కన ఆనియన్స్ ఉన్నాయి. ఇది టొమాటో ప్లాంట్. బెడ్లలో, అన్ని బెడ్లలో నేను ఆనియన్స్ వేసాను సైడ్స్లో. Those are వంకాయ. ఇది గ్రేప్ చెట్టు, నేను ఒక షార్ట్ కూడా తీశాను ఇది ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు. లాస్ట్ ఇయర్ కొన్న చెట్టు ఇది.
ఇది గోంగూర పాట్లో పెట్టినాను. ఇది ఇంకో గోంగూర, ఇది కూడా పాట్లో పెట్టినాను. ఇందులో ఒక పెప్పర్ ప్లాంట్ ఉంది. యాక్చువల్లీ ఆ డెడ్ ప్లాంట్ అయితే కర్రీ లీఫ్ పోయింది. పక్కన చిగురు వస్తున్నట్టు అనిపిస్తుంది, చూడాలి. ఇది పెప్పర్ లీవ్స్ గమనించండి, ఏదో ప్రాబ్లం వచ్చింది. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. Leaves are different. ఏదో ఇన్సెక్ట్ బైట్ లాగా అనిపిస్తుంది లీవ్స్ని. ఇవి బుష్ బీన్స్ అండి, సీడ్ నుంచే పెంచినాను. ఆ పక్కన టొమాటోస్ చెట్టు ఇందాక చూపించాను కదా. Beans are looking good. ఇది 2 months back పెట్టిన బీన్స్. ఇవి కాయలు వస్తున్నాయి. నేను రోజు ఒక 5, 6, 10 కాయలు అట్లా తెంపుతున్నాను. షార్ట్స్ కూడా పెట్టాను, మీరు చూడొచ్చు. I highly recommend growing bush beans. ఇది స్నేక్ గార్డ్ పొట్లకాయ, డాన్స్ నర్సరీలో కొన్నాను. కమింగ్ టు ఫ్రూట్ ట్రీస్, ఇది పర్సిమన్. ఇంకా నేను నాటలేదు, గ్రౌండ్లో నాటాలి. ఇది బ్లాక్ బెర్రీస్, ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇది చిన్న పాట్లో ఉండింది, కొద్దిగా పెద్ద పాట్లోకి పెట్టినాను. కాయలు కూడా కనిపిస్తున్నాయి. ఇది రెడ్ రాస్బెర్రీస్ అండి. బాగా స్ప్రెడ్ అయింది పాట్లో. మరి పువ్వులు వస్తాయా కాయలు వస్తాయా తెలియదు. ఇదే పాట్లో 2 బీన్స్ మొక్కలు కూడా ఉన్నాయి. You can see. And also blueberry plant. ఇది ఆరెంజ్, కాస్కోలో కొన్నాను, పాట్లో ఉంది. కాయలు పువ్వులు ఏమి రావట్లేవని అట్రాక్టివ్గా అన్న ఉంటుంది పాట్ అని కొన్ని పూల మొక్కలు వేసినాను. ఇది లెమన్ ట్రీ, ఇందులో కూడా కాయలు పువ్వులు ఏం రావట్లేవని కొన్ని పూల మొక్కలు వేసినాను. పాట్ అన్న బాగుంటుంది చూడటానికని. మీకు ఏమైనా టిప్స్ తెలిసి ఉంటే నాకు చెప్పండి. ఇది మల్లె చెట్టు, బడ్స్ వస్తున్నాయి, ఫ్లవర్స్ వస్తున్నాయి. నాకౌట్ రోజెస్ రెడ్, ఈ మాత్రం టెక్సాస్లో బాగా పెరుగుతాయి. ఇది స్నాప్ డ్రాగన్, సీడ్ నుంచే పెంచాను. I'm so proud of it. ఇవన్నీ ఫ్లవరింగ్ ప్లాంట్స్, పూస్తే కానీ ఏ కలర్ ఏదో తెలీదు. ఇది 4 o'clock, అన్నీ సీడ్ నుంచే పెంచాను. Waiting for the blooms and colours in the garden. ఇది మింట్, దీనికి ఏమో డిసీజ్ వచ్చింది, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఫోల్డ్ అయిపోయినట్టుగా ఇట్లా లీవ్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి వాడట్లేదు నేను. ఇది పెప్పర్ ప్లాంట్. ఈ పాట్లో కొన్ని స్పినాచ్ మొక్కలు కూడా ఉన్నాయి. Let's see more flowers. ఇవి టెక్సాస్లో బాగా పెరుగుతాయని ఫ్రంట్ యార్డ్లో పెట్టినాను.
ఇదండి, మీకు నా వీడియో ఎలా అనిపించింది ఒకసారి తప్పకుండా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అమెరికాలో అన్ని స్టేట్స్లో గ్రోయింగ్ సీజన్ ఒకే రకంగా ఉండదు. ఒక్కొక్క స్టేట్లో ఒక్కో రకంగా వెదర్ ఉంటుంది కాబట్టి మొక్కలు పెరగటం కూడా లేట్గా, స్లోగా అలా పెరుగుతాయి. డాలస్లో వెదర్ కొద్దిగా బాగానే ఉంటుంది, అందుకే Indian వెజిటేబుల్స్ బాగానే పెరుగుతాయి comparatively. I hope this video motivated you అండి. Happy gardening. Thank you for watching my video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel. ఇంకా నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. See you in the next video. Bye bye.